హలో హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి అని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే స్టిచ్చింగ్ అనేది కావాలి అనుకున్నప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల ఎవరున్నా సరే మా షాప్కి అనేది విజిట్ చేయొచ్చు. అది అడ్రస్ కూడా నేను చెప్తానండి, ఓకేనా? అలాగే మన ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఫేషియల్స్ అనేవి రెండు రకాలండి. ఈరోజు ఒక దాని గురించి చెప్తాను, మళ్ళీ నెక్స్ట్ టైము ఇంకొకటి అనేది చెప్తానండి. అలాగే ఈరోజు వీడియో ఫస్ట్ది ఫేషియల్ అనేది రెండు రకాలని చెప్పాను కదండి. ఫస్ట్ది ఏంటంటే మనకి నార్మల్ ఫేషియల్ అండి. నార్మల్ ఫేషియల్ అనేది మనకి అంటే తక్కువ బడ్జెట్లో కావాలి అనుకున్నప్పుడు నార్మల్ అనమాట. స్పెషల్ ఫేషియల్ అన్నప్పుడు అది రేపు నేను మళ్ళీ రేపు ఇంకో క్లాస్లో అనేది చెప్తాను. ఫస్ట్ అంటే నార్మల్ అంటే మరి అంటే నార్మల్ అంటే అలా ఏం లేదండి, మంచి అంటే మనకి ఫేషియల్లో కిట్ ఉంటుంది కదండి, స్క్రబ్, క్లిన్జింగ్ మిల్క్, అలాగే ప్యాక్, అలాగే మనకు ఒక జెల్ ఉంటుంది, ఒకటి ఫ్రూట్ క్రీమ్ కానీ గోల్డ్ అట్లా క్రీమ్ అనేది ఒకటి ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. అలాగే ఒక విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది యాడ్ చేస్తాము. నార్మల్గా రోజ్ వాటర్ ఇలా స్కిన్ టోనర్ ఇవన్నీ వేసి ఫేషియల్ అనేది చేస్తాం కదా. సో నార్మల్ ఫేషియల్ అంటే ఏంటంటే మనకి నార్మల్గా కిట్లో ఉన్నాయి మాత్రమేనండి. కిట్లో మనకి 5 ఉంటే 5, 4 ఉంటే 4, 6 ఉంటే 6, అంతే. ఎక్స్ట్రా అనేది ఇంకా ఆరెంజ్ జెల్ కానీ, ఆలోవెరా జెల్ కానీ, అలాగే స్కిన్ ఫుడ్ కానీ అలా అనేది మనకు అనేది యాడ్ చేయరనమాట నార్మల్ ఫేషియల్ ఎక్స్ట్రా అనేది. ఎందుకంటే మనకి కిట్లో ఉన్న వరకు ఫేషియల్ అనేది చేస్తే నార్మల్ అనమాట. ఇప్పుడు అంటే మనం ఒక చాయ్ కొనుక్కున్నాం అనుకోండి, స్పెషల్ చాయ్ అంటే అది క్వాలిటీ అంటే బాగుంటుంది, క్వాలిటీ అంటే మనకి ఎక్స్ట్రా అనేది వేస్తాడు కాబట్టి అది స్పెషల్ చాయ్ అనేది అవుతుంది. నార్మల్ చాయ్కి తక్కువ కాస్ట్ ఉంటుంది. అలాగే కాస్ట్ని బట్టి మనకి ఒక టీ అనేది ఎలా ఎంత మంచిగా అనేది ఇస్తాడో దాన్ని బట్టి ఫేషియల్ కూడా అలాగే ఉంటుందండి. ఇది అనేది నార్మల్ ఫేషియల్ అనమాట. చాలా అంటే చాలా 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 మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. 30+ ఉన్న వాళ్ళు కంపల్సరీ 30 ఇయర్స్ దాటిన వాళ్ళు అనేది మంత్లీకి ఒక్కసారైనా సరే ఫేషియల్ అనేది చేయించుకుంటే ఏంటంటే ఫేస్ అనేది చాలా నీట్గా ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది. అలాగే మనకి ఫేస్ అనేది ఫేస్ పైన ముడతలు అనేది వస్తూ ఉంటాయి కదా, సో అవనేది కూడా మనకి కనిపించవండి ఫేషియల్ అనేది చేయించుకోవడం వల్ల. అంటే మనకి మసాజ్ అనేది బాగా అవుతుంది కాబట్టి మనకి అవన్నీ కూడా ఉండదు. అలాగే బ్లడ్ సర్క్యులేషన్ కూడా మంచిగా అయ్యి ఫేస్ అనేది చాలా బాగా కనిపిస్తుంది అనమాట.
అలాగే ఇంకా దానివల్ల అంతేనండి. ఇంకా ఉపయోగాలు అనేవి మనకి ఫస్ట్ క్రీమ్ అనేది అంటే మన ఫేస్ అనేది బాగా డల్గా ట్యాన్ మొత్తం అయిపోయి జిడ్డు జిడ్డుగా ఉన్నప్పుడు ఫస్ట్ మనము ఫేస్ వాష్ అనేది చేసుకున్న తర్వాత క్లీన్జింగ్ మిల్క్తో క్లీన్ చేస్తారండి. మసాజ్ చేసి దాని తర్వాత స్క్రబ్ తోటి కూడా చేసేసి అప్పుడు మనకి స్ట్రీమ్ ఇచ్చి అది మొత్తం స్ట్రీమ్ ఇచ్చిన తర్వాత బ్లాక్ హెడ్స్ వైట్ హెడ్స్ అనేది క్లీన్ చేసేసి ఇంకా మనకి తర్వాత మొత్తం కూడా మనకు ఆ క్రీము స్క్రబ్బు అంతా కూడా క్లీన్ చేసేసి తర్వాత మళ్ళీ ఫ్రూట్ క్రీమ్ కానీ మనం ఏ ఫేషియల్ చేయించుకుంటామో అందులో ఒక క్రీమ్ అండి, ఆ క్రీమ్ తోటి అనేది బాగా మసాజ్ చేసేసి దాని తర్వాత ఒక కొన్ని ఫేషియల్ కిట్స్లల్లో జెల్ అనేది ఉంటుందండి, కొన్నిట్లో ఉండదన్నమాట. ఆ ఫేషియల్ కిట్లో జెల్ అనేది వస్తే ఆ జెల్ అనేది చేసి అందులోనే విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది వేసేసి, ఇంకా అంటే విటమిన్ ఈ క్యాప్సిల్ అంటే మనకి హెయిర్కి పెట్టుకునేది అది వేరేనండి, విటమిన్ ఈ క్యాప్సిల్ అంటే ఫేషియల్ చేసేది కూడా వేరే అనమాట. అది ఇది ఒకటి అనేది కాదండి, సపరేట్ ఉంటుంది, ఓకేనా. అది అనేది పెట్టేసుకొని మసాజ్ అనేది బాగా చేసేసిన తర్వాత మొత్తం కూడా క్లీన్ చేసేసి అప్పుడు మనకి ప్యాక్ అనేది వేసేస్తారు. తర్వాత 10-15 మినిట్స్ తర్వాత క్లీన్ చేసేసి ఇంకా మనల్ని అనేది పంపించేస్తారు అనమాట. ఫైనల్గా మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత ప్యాక్ కనుక అంత వేసి మొత్తం క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు మనకు మాయిశ్చరైజర్ క్రీమ్ కానీ అలాగే నార్మల్ మనకి కోల్డ్ క్రీమ్ కానీ అలా ఏది ఉంటే అది అనేది మనకి అప్లై చేసేసి పంపించేస్తారు. అప్పుడు మనం 6 అవర్స్ అనేది సోప్ అనేది యూజ్ చేయకుండా ఉండాలి. మంచి రిజల్ట్ అనేది కూడా ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మనము కొంచెం ఇంకా బాగా చేపించుకోవాలి, అన్నీ వేసి చేపించుకోవాలంటే మనకి స్పెషల్ ఫేషియల్ అనేది చేపించుకోవడానికి అనేది ప్రిపేర్ చేయండి. ఒకవేళ మన దగ్గర బడ్జెట్ అనేది నార్మల్గానే ఉంది అనుకున్నప్పుడు నార్మల్ ఫేషియల్ అనేది చేపించుకోండి. రెండింటి వల్ల కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి. కాకపోతే ఏంటంటే మన స్కిన్కి అనేది ఏమేం ఫుడ్ అనేది ఎంత అవసరమో అలాగే ఫేషియల్ అవి చేపించుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్ కాబట్టి చేపించుకోవడానికి అనేది ట్రై చేయండి. అంటే ఎక్స్ట్రా స్పెషల్ ఫేషియల్ వల్ల ఏంటిది ఉపయోగాలు అనేది కూడా, దానివల్ల ఎందుకు దానికి ఎక్కువ ఛార్జ్ చేస్తారు అనేది కూడా నేను రేపు మళ్ళీ నెక్స్ట్ వీడియో నేను 2 డేస్ తర్వాత చేస్తాను, 3 డేస్ తర్వాత చేస్తాను, 1 వీక్ తర్వాత చేస్తాను తెలియదు కదండి. చేసినప్పుడు 100% అనేది చేస్తూ పెడుతూ ఉంటాను. చూడండి, నేర్చుకోండి, అలాగే నోట్స్ కూడా రాసుకోండి. మీరు రేపు ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకున్నా, అలాగే మీరు ఒక పెద్ద పార్లర్లో జాబ్ చేయాలి అని అనుకున్నా సరే కొన్ని కొన్ని అనేది అడుగుతూ ఉంటారండి. ఏది అడుగుతారు అనేది తెలీదు. మీరు పర్ఫెక్ట్గా అనేది నేర్చుకుంటే ఏంటంటే ఏదైనా సరే చెప్పేయచ్చు అనమాట. అలాగే నేను తమ్మునేల్ ఒకటి పెట్టి బయట లోపల వీడియో అనేది ఒకటి అనేది చేయనండి. నాకు తమ్మునేల్ ఏదైతే పెడతానో వీడియో కూడా ఓపెన్ చేస్తే అదే ఉంటుందన్నమాట. జెన్యున్గా అనేది చేస్తాను, అంటే వీడియో అనేది పెడతాను. ఎందుకంటే నాది ఒక ట్రైనింగ్కి సంబంధించింది కాబట్టి బయట తమ్మునేల్ ఒకటి లోపల మ్యాటర్ ఇంకొకటి అది అవసరం లేదండి నాకు. మనకి సబ్స్క్రైబర్స్ అనేది చూసే వాళ్ళు చూస్తారు, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు కూడా చూసే వాళ్ళే చూస్తారు. మన వీడియో అనేది ఇష్టపడే వాళ్ళు మాత్రం చూస్తారండి. ఇంకొకటి నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు చూస్తారు. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజు అయితే మన వీడియోస్ అనేది జనాలలోకి ఎక్కువగా వెళ్తాయని నేను ఆశిస్తున్నాను. మీ అందరి సపోర్ట్ అనేది చాలా మంచిగా అనేది ఉందండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మీకు ఎవరికైనా సరేనండి శారీస్ అనేవి కావాలి అని అనుకుంటే నా నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. నేను లైవ్లో అనేది చేస్తూ ఉంటాను. మీకు ఒకవేళ లైవ్ అనేది నేను ఎప్పుడు పెడతాను అనే ఐడియా మీకు ఒకవేళ లేకపోతే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసి ఆల్ బటన్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టినా లైవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది కదా. సో ఆ నోటిఫికేషన్ ద్వారా మీరు లైవ్లో అనేది జాయిన్ అవ్వచ్చు అనమాట. అలాగే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది తీస్తూ ఉంటాను. అలాగే మనకి స్టిచ్చింగ్ అలాగే కటింగ్ క్లాసెస్ అన్నీ కూడా వీడియో 1 by 1 అనేది నేను పెడుతూ ఉంటానండి. చూస్తూ ఉండండి, ఎలాగుందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ అనేది వీడియో అనేది చూసిన వాళ్ళు ఎవరైనా సరేనండి లైక్ అనేది ఇవ్వడం అనేది అస్సలు మర్చిపోద్దు అనమాట. 100% లైక్ అనేది ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు ఒక్క నిమిషం చూసినా, 2 నిమిషాలు చూసినా, 3 నిమిషాలు చూసినా, వీడియో మొత్తం కూడా చూసినా కూడా ఒక లైక్ అనేది ఇవ్వడం అనేది మాత్రం అస్సలు మర్చిపోద్దు ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఇప్పుడు ఇది వీడియో అనేది నేను మార్నింగ్ పోస్ట్ చేయాలనుకుంటున్నా కాబట్టి కరెక్ట్గా అందరికీ గుడ్ మార్నింగ్ అండి. 12 o'clock అనేది కరెక్ట్గా, అంటే ఇంకా 2 జీరోలే పడినాయి, రెండు రెండు జీరోలు, ఇంకా 1 మినిట్ అని కూడా అవ్వలేదు. అలా ఆ టైం కల్లా నా వీడియో అనేది అయిపోయిందనమాట. అంత టైం అవుతుంది ఇప్పుడు. నేను రేపు మార్నింగ్ పోస్ట్ చేస్తాను కాబట్టి ఇప్పుడు అనేది నేను పెట్టాను అనమాట, ఓకేనా? అలాగే నార్మల్ లైవ్లో కంటే కూడా మీరు వీడియోస్ అనేది ఎక్కువ చూడడానికి అనేది ట్రై చేయండి. మీకు వీడియోస్లోనే నేను పార్లర్ కానీ ఇవి కానీ ఏమంటారు టైలరింగ్ క్లాసెస్ కానీ కొన్ని కొన్ని మధ్య మధ్యలో టిప్స్ కానీ చెప్తూ పోస్ట్ చేస్తూ ఉంటాను. ప్యాకులు కానీ ఇవన్నీ చేస్తూ ఉంటానండి. చూస్తూ ఉండండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ అనేది చేయండి. మీరు అందరూ కూడా నేర్చుకోవాలనేదే నా ధ్యేయం అన్నమాట. మనకి ఎంతమంది మన వీడియోస్ అనేది చూసి నేర్చుకుంటారని.
ఇలా వీడియోస్ అనేది పార్లర్కి సంబంధించిన వీడియోస్ అనేది చాలా తక్కువ మంది అర్థమయ్యేలాగా అనేది చెప్తారండి. నేను మాత్రం పర్ఫెక్ట్గా నా నుంచి ఒక 10 మందికి నా వీడియోస్ అనేది ఉపయోగపడాలి, ఒక 10 మంది అనేది జెన్యున్గా వర్క్ అనేది నేర్చుకోవాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. అలాగే నేర్చుకోండి, ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అందరూ కూడా కామెంట్ అనేది చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరికీ బాయ్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you, thank you, thank you so much. ఇంకా కొద్దిసేపు మాట్లాడాలని ఉంది అండి, కానీ ఇంకా వీడియో అనేది ఎక్కువ లెంత్ అనేది అవ్వకూడదు కదా. సో అవ్వకూడదు కదా, కాబట్టి వీడియో అనేది ఇంకా క్లోజ్ చేస్తాను. అలాగే ఫ్రెండ్స్, చాలా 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 విషయాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలి, అలాగే మీతో మాట్లాడాలి అని అన్నీ కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. మీరు 100% నేను చెప్పే విధానం అనేది మీకు అర్థం అవ్వాలి, నా వీడియోస్ అనేది మీరు ఫాలో అవ్వాలని నేను అనుకుంటున్నానండి. ఫాలో అవ్వండి, చూడండి video first of all open చేసి చూడడానికి అయితే ట్రై చేయండి. కొంచెం వినగానే మీకు బోర్ అనేది ఎక్కడ కూడా అనిపించదండి, ఎందుకంటే అంత జెన్యున్గా అనేది నేను మాట్లాడుతూ ఉన్నాను కాబట్టి. అలాగే నేను క్లారిటీగా అనేది మాట్లాడుతున్నానా, ఎలా మాట్లాడుతున్నాను అనేది కూడా మీకు అర్థమవుతుందా నేను మాట్లాడేది అనేది కూడా మీరు నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ అండి. Thank you so much. Videos కానీ లైవ్కి కానీ షార్ట్ వీడియోస్కి కానీ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much.